జై శ్రీశక్తి. స్కందమాతాదేవి అంటే పోషణ శక్తి. తన కుమారుడు స్కందుడిని కౌగిలించుకొని రక్షించేటువంటి రూపం ఆ స్కందమాతాదేవి. ఆమె యొక్క తల్లితనం కేవలం ఒక శిశువుకే కాదు, మొత్తం లోకానికి కూడా. ఇక్కడ ప్రశ్న ఏమిటంటే, మన జీవితంలో మనం నర్చర్ చేసేటువంటి శక్తిని ఉపయోగిస్తున్నామా లేదా అనేది. ఇక్కడ స్కందమాత అంటే తల్లితనం, పోషణ. కానీ పోషణ అనేది కేవలం బయాలజికల్ మదర్హుడ్ మాత్రమే కాదు. మనమందరం కూడా నర్సింగ్ చేసేటువంటి శక్తిని లేదంటే నర్సింగ్ శక్తిని వేరువేరు రూపాలలో చూపుతాం, పొందుతాం. ఒక స్నేహితుడు కష్టంలో ఉన్నప్పుడు విని అండగా నిలబడ్డం, మనకై మనమే కంపాషన్ ఇవ్వడం అంటే సెల్ఫ్ లవ్ అన్నమాట. కుటుంబంలో, సమాజంలో హీల్ చేసేటువంటి శక్తిగా నిలబడడం. సైకాలజీలో దీన్నే ఎంపతి అండ్ కంపాషన్ అంటారు. ఎంపతి అంటే ఇతరుల యొక్క బాధను అర్థం చేసుకోవడం, కంపాషన్ అంటే దాన్ని తగ్గించేందుకు ప్రయత్నం చేయడం. మనలోని నర్చర్ సైడ్ని దాచిపెడితే మన హృదయం చాలా కఠినంగా మారుతుంది. కానీ దాన్ని బయట పెడితే మన యొక్క సంబంధాలు చాలా హీల్ అవుతాయి, సమాజం కూడా మృదువవుతుంది. స్కందమాత మనకు అదే గుర్తు చేస్తుంది. తల్లితనం అనేది కేవలం రక్త సంబంధం మాత్రమే కాదు, మానవ సంబంధానికి కూడా పునాది అని. ఈ నవరాత్రులలో ఆ స్కందమాతాదేవిని పూజించడం అంటే మనలోని ఆ నర్చరింగ్ పవర్ని మేల్కొల్పి దాన్ని ఇతరులతోటి పంచుకోవడం. అమ్మవారి పాఠం ఇక్కడ చాలా స్పష్టంగా ఉంది. ఇతరులను హీల్ చేసేటువంటి శక్తి మనందరికీ ఉంది. దాన్ని వాడితేనే మనసు అనేది నిజంగా తల్లితనాన్ని పొందుతుంది. మరి ఈరోజు మీరు ఎవరికి పోషణ ఇవ్వబోతున్నారు? మీకై మీరెంతగా నర్చర్ చేసుకుంటున్నారు, చేస్తున్నారు? స్కందమాత ఆ పోషణ శక్తి. తల్లితనం అనేది ప్రతి మనిషిలో దాగి ఉన్నటువంటి దివ్య శక్తి. మనమందరం దానిని వాడుదాం. మనమందరం చాలా బాగా ఉందాం. జై శ్రీశక్తి.